ఈరోజు దయాల్ నగర్ చర్చి క్రీస్తు సంఘం అని 1987లో ఇక్కడ నిర్మాణం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇక్కడ బోర్డు స్థానికంగా దానికి వే చూపించడానికి బోర్డు ఇక్కడ పెట్టడం జరిగింది. 65వ వార్డు కార్పొరేటర్ ఫోన్ చేసి అధికారులను వినియోగించుకొని ఈరోజు ఆ బోర్డు తీయించడానికి కారణం 65వ వార్డు కార్పొరేటర్ బుడ్డి నరసింహమూర్తి అని ఈరోజు నేను తెలియజేస్తున్నాను. అధికారం ఉన్నదని ఉపయోగించి వచ్చే పోయే వారికి, ఎందుకంటే వే మేము ఏ రోడ్డుకి ఇబ్బంది లేకుండా గత 40 ఏళ్ళు, 30 ఏళ్ళ కానివ్వండి ఈ బోర్డు ఇక్కడే ఉంది. దానికి అనుగుణంగా ఈరోజు మూర్తి గారు క్రైస్తవులు అంటే చిన్న చూపు చూడడం, ఆయనకి మొదటి నుండి ఏ స్థాయి నుండి ఏ స్థాయికి వచ్చారో మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళమే స్థానికులుగా ఉన్నాము. ఆయన ఎందుకో ఇలాంటి దురుద్దేశం క్రైస్తవుల పట్ల, అది ఇది దేవాలయము, అది అందరూ కూడా ఏ పెళ్ళైనా ఏ కథ అయినా కార్యమైనా మిగతా రోడ్లకు వెళ్ళడానికి ఆ సిద్ధపడకుండా ఆ వే ఎక్కువగా కాదు, 4 అడుగులు బోర్డుని ఈరోజు తొలగించడం అది మంచిది కాదు, మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ప్రజాప్రతినిధి ప్రజలకు సాయం చేయాలి తప్ప ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనలు చేయకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇది గత 35 సంవత్సరాల నుంచి, 1987 సంవత్సరం నుంచి కూడా ఇక్కడ క్రీస్తు సంఘం అనే పేరు మీద బోర్డు పెట్టడం జరిగింది. ఈ సంఘానికి అనేక మంది మరి ఎల్వి రావు గారి దగ్గర ఆయన ఆధ్వర్యం నుంచి కూడా ఈ సంఘం ఇక్కడ నడుస్తూ ఉంది. ఈ సంఘానికి వచ్చే పోయే వాళ్ళ కోసం అడ్రస్ తెలియజేయడం కోసం బోర్డు పెట్టడం జరిగింది. అది ఎప్పటి నుంచో ఉంది. మరి ఈనాడు మరి అధికారాన్ని ఉపయోగించుకొని మా చేతిలో అధికారం ఉంది కదా అని మైనార్టీలను ఈ విధంగా బాధ పెట్టడం అనేది, అవమానపరచడం అనేది అది సమంజసం కాదని చెప్పి మేము చెప్తా ఉన్నాం. దయచేసి అధికారులు దీన్ని మళ్ళీ జోక్యం కల్పించుకొని బోర్డు ఎక్కడైతే ఉందో మళ్ళీ ఆ బోర్డు యథావిధ స్థానంలో వాళ్ళు పెట్టాలని మేము కోరుతున్నాం. ఈ రోడ్డు పక్కన బోర్డు ఉండేది, ఆ బోర్డుని మరి మాకు చెప్పకుండా చేయకుండా తీసేశారు. చాలా ఉన్నాయి, ఎన్నో బోర్డులు ఉన్నాయి. మరి ఎన్నో మరి దేవాలయాల్లో మరి వాళ్ళ బోర్డులు ఉంటాయి. మరి ఆ బోర్డులు తీయకుండా ఈ బోర్డు తీయడం అనేది మైనార్టీలను కించపరచడం లేకపోతే బాధపరచడం అనేది మరి విజ్ఞత కలిగినటువంటి ప్రజలందరూ ఆలోచించాలని చెప్పి మేము కోరుతూ, అధికారులను కూడా మరి జోక్యం చేసుకుని ఎక్కడున్న బోర్డు అక్కడ పెట్టాలని చెప్పి కోరుతున్నాం. ఈ విధంగా మరి మైనార్టీల యొక్క మనోభావాలను దెబ్బతీయకూడదని మేము కోరుకుంటూ, మరి అధికారులు జోక్యం కల్పించుకొని బోర్డు ఎక్కడుందో యథాస్థానంలో మరి తిరిగి పెట్టాలని చెప్పి మేము కోరుకుంటూ మరి తెలియజేస్తా ఉన్నాం.
సంవత్సరాలుగా ఇక్కడ సైనిక సంఘం కొనసాగుతుంది. స్థలం ఇవ్వటంలో దయారెడ్డి గారు స్థలం ఇచ్చారు, చిన్న అప్పారావు గారు స్థలం ఇచ్చారు. ఇక్కడ చర్చి బిల్డింగ్ కట్టుకున్నాం, చాలా కాలం కొనసాగుతుంది. ఇక్కడ రోడ్డు మీద బోర్డు ఉండేది, పెద్ద బోర్డు ఉండేది. ఈ రోడ్డు ఎక్స్టెన్షన్లో తీసేశారు. మళ్ళీ ఇక్కడ చిన్న బోర్డు పెట్టుకుంటే మరి నాయకులు తీసేశారంట. దయచేసి మరి అలాంటి పని చేయకుండా ఈ బోర్డు ఇక్కడ ఉండాలిగా. ఈ బోర్డు వల్ల అనేక మంది అడ్రస్ తెలుస్తుంది కాబట్టి దీన్ని కొనసాగించాలని కోరుతూ ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.
ఇక్కడ బోర్డు తీశారు ఇక్కడ.
అందరికి వందనాలండి. ఇది క్రీస్తు సంఘం ఇక్కడ గత 30 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాం. వచ్చి పోయే వాళ్ళకి దారి కోసం అని చెప్పి ఇక్కడ బోర్డు పెట్టడం జరిగింది.
అడ్రస్ కోసం.
అడ్రస్ కోసం బోర్డు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ బోర్డు తీయకుండా అందరూ సహకరించాలని ప్రేమతో కోరుతున్నాం.
తిరగాయి తిరగాయి.
ఆపేనా?